ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల యాభై ఎనిమిదవ నామం సుఘోష. అంటే మంచి ఘోష, మంచి శబ్దము అని అర్థం వస్తుంది. ధ్వని గల స్వామి అని అర్థం వస్తుంది. మరి అటువంటి సకల శుభాలకు ఆలవాలమైన ఆయన శబ్దం, ఆయన శబ్దం అలా ఉంటుంది గనక సుఘోష అన్నారు. శృతిహితమైన వేదరూపమైన ధ్వని గల పరమాత్ముణ్ణి సుఘోష అన్నారు. శృతి అంటే వేదాలు. వేదాలు ఏమి చెప్తున్నాయో అట్లా మరి వేదరూపమైన అటువంటి వేదాల వేదాలను ఆలపిస్తుంటే ఆ ధ్వని చక్కగా ఉంటుంది. అటువంటి వేదరూపమైన ధ్వని ఎవరి వల్ల నుండి వస్తుంది అంటే పరమాత్మ నుండి వస్తుంది. అది అందుకని ఆయన్ని సుఘోష అన్నారు. మేఘధ్వనిలాగా గంభీరమైన ధ్వని గల స్వామిని సుఘోషుడు అన్నారు. మేఘం గర్జిస్తుంది, ఆ ధ్వని ఎవరు చేస్తున్నారు? అది గంభీరంగా ఉంటుంది. అది పరమాత్మ నుండే వస్తుంది గనక ఆ స్వామిని సుఘోష అన్నారు. పరాశర భట్టరు శంకరుల వారు చెప్పిన మొదటి అర్థాన్ని వ్యక్తీకరించారు. సత్యసంధులు ఈ అర్థంతో పాటుగా ఆయన ఏమన్నారంటే పాంచజన్యపు ధ్వని గల స్వామి సుఘోషుడని అన్నారు. కృష్ణుని శంఖం పాంచజన్యం అంటారు. అందుకని ఆ పాంచజన్యపు ధ్వని చక్కగా అందంగా ఉంటుంది. అందుకని అది ఆయన్ని సుఘోష అన్నారని చెప్పారు. సిద్ధులు ఓం సుఘోషాయ నమః అని స్వామిని కీర్తిస్తూ ఉన్నారు. మరి సుఖాన్ని కలిగించేవాడు నారాయణుడు గనక ఆయన్ని సుఘోష అన్నారని ఇంకొక అర్థం చెప్పారు. తన కంఠాన్ని ఉచ్చారణను వినేవానికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు క్రమబద్ధమై హృదయ స్పందనలో వేగం తగ్గించి మనస్సుకు ప్రశాంతత కలిగిస్తాడు. ఆయన ఉచ్చారణ ఎలా ఉంటుంది అంటే కృష్ణ పరమాత్మ ఆయన నోటి నుండి చెప్పాడు భగవద్గీత. మరి ఎలా ఉంది? ఆవేశంలో ఆవేదనలో మరి మార్గం గోచరించక అల్లాడుతున్న అర్జునుడు ఆయన యొక్క కంఠధ్వనితో చెప్పిన ఆ బోధను విని ఆయన ప్రశాంత చిత్తుడయ్యాడు. ఆనందంగా హాయిగా తన కర్తవ్యాన్ని నెరవేర్చగలిగాడు. అటువంటి శక్తి ఆయన వాక్కులో ఉంది కనుక అదే ఆయన్ని సుఘోష అన్నారు. మరి అదే నిజమైన సుఖము, ప్రశాంతత అని మనకి సుఘోష నామము ద్వారా ఆయన ఎట్లాంటి ఆ శంఖాన్ని ఊదితే ఆనందంగా వినపడుతుంది, హాయిగా ఉంటుంది. ఆయన వాక్కులు మరి వేదాల ద్వారా ఆయన చెప్పిన వాక్కులు ఎంతో ఆనందాన్ని, ధర్మాన్ని తెలియజేస్తాయి. వాళ్ళ యొక్క ప్రవర్తనను చెడు నుంచి మంచికి మారుతుంది. అట్లా నారాయణుడు ఆయన చెప్పేటువంటి మాటలను వింటే వీళ్ళు ఎదుటివాడు ఆవేశంతో ఆవేదనతో ఉన్న అర్జునుడిలాగా ప్రశాంత చిత్తుడై హాయిగా ప్రశాంతంగా ఆనందంగా స్థితికి, అటువంటి స్థితికి రాగలుగుతాడు. కనుక ఆయన కంఠము నుండి వచ్చేటువంటి వాక్కు కూడా సుఘోష అన్నారని మనకి ఈ నామం ద్వారా తెలియజేశారు. కనుక ఆ సుఘోషుడు అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నీ వాక్కులు మాకు ఎల్లప్పుడూ అందిస్తూ మమ్మల్ని జ్ఞాన మార్గంలో నడుపుతూ ప్రశాంతమైనటువంటి సమస్థితిలో ఉండగలిగేటువంటి శక్తి సామర్థ్యాలను ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించి ఆనందాంబుధిలో ముంచి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.